సూర్యమంద ఆర్యవైశ్యుల మాచర్ల ఆర్యవైశ్యుల సహకారంతో అన్నా క్యాంటీన్ నిర్వహించడానికి గవర్నమెంట్కి కొంచెం టైం కోరిండ్రు కాబట్టి ఈలోపు మా మాచర్ల ఆర్యవైశ్య సంఘం సహకారంతో మేమందరం ఈ నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ నిర్వహించేంత వరకు మేము కంటిన్యూ చేయాలని చెప్పేసి అనుకున్నాము. ఆ విధంగానే మా ఆర్యవైశ్యులందరూ ఒకే మాట మీదకి వచ్చి నా మాటను గౌరవించి నా ముందుకు వచ్చారు. వాళ్ళందరి సహకారంతో డైలీ ఒక్కళ్ళు రోజుకు పదిహేను వేల రూపాయల చొప్పున విరాళం ఇస్తున్నారు. ఆ విరాళాలతో రోజుకు నాలుగు వందల మందికి భోజనం ఏర్పాటు చేస్తున్నాము.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ తరపున ఫండ్ రావట్లేదా సార్?
కాదు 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 ఇప్పుడు ఫండ్ కాదు, మా ప్రైవేటు డోనర్స్ తరఫున, ఆర్యవైశ్య సంఘం తరఫున
మీ ఓన్ ఫండ్ పెట్టుకొని చేస్తున్నారు. ఆ! డైలీ ఎంతమందికి భోజనాలు పెడుతున్నారు?
డైలీ నాలుగు వందల
ఆ?
నాలుగు వందలు.
న- ఆ, డైలీ నాలుగు వందల మందికి భోజనాలు పెడుతున్నారు.
నాలుగు వందల మందికి ఏర్పాటు చేస్తున్నాం ఉచితంగా.
మీరు నేను అడుగుతాను.
ఉచితంగా
డైలీ ఎంతమందికి భోజనాలు అందుతున్నాయి?
డైలీ నాలుగు వందల మందికి అందుతుంది.
డైలీ నాలుగు వందల మంది. ఓకే. ఏమన్నా ఛార్జ్ చేస్తున్నారా? అమౌంట్ ఏమన్నా?
ఏం లేదు, ఫ్రీ.
ఆ, మొత్తం ఫ్రీ. ఫ్రీ. మీరు
గవర్నమెంట్ గవర్నమెంట్ పెట్టిన దాకా ఫ్రీ.
ఆహా, గవర్నమెంట్ ఎప్పుడు పెడతారు మీకు?
పెడతారో తెలియదుగా. తొంభై రోజులు వేసుకున్నాం మేము, తొంభై రోజులు వేసుకున్నాం గవర్నమెంట్ వచ్చేదాకా.
ఆ. ఉహు.
మాకు వాళ్ళు వెనక్కి చేసిన రోజు మేము ఆపేస్తాం.
ఇంతకుముందు మీరు ఎందుకు పెట్టలేదంటారు? క్యాంటీన్ నడపలేదంటారు ఇప్పుడు?
ఆడ లేదుగా, ప్రభుత్వాలు కూడా సహకరించాలి
ఆ?
ఇంతకుముందు
కదా.
ఉమ్.
ఇంతకుముందు నడకపోవటానికి ఇంతకుముందు నడకపోవటానికి కారణం మీకు తెలుసు బహుశా కొంతమందికి.
లేదు, మన ఉన్న క్యాంటీన్లే తీసేసిన ప్రభుత్వాలు రన్
ఉమ్.
మా మా గవర్నమెంట్ వచ్చింది,
చేయలేవు కదా.
ఉమ్.
మా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయం ప్రకారం మా ఆర్య వైశ్యులందరూ నేను కలెక్ట్ చేసేసి రోజు ఒకళ్ళకి ఒక్కొక్క క్యాండిడేట్ పద్నాలుగు పదిహేను వేలు చొప్పున వసూలు చేసి పెడదామని ఒక తొంభై రోజులు నిశ్చయించుకున్నాము. అందులో భాగంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము అనుకున్న మా నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిండ్రు, మా ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ప్రోత్సాహం ఇచ్చిండ్రు. ఆయన ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చేయడానికి ముందుకు వచ్చాము. ఇదంతా నా ఒక్కడి సహకారం కాదు, మా వారి వయసులో అందరి సహకారము. ఇందులో కోలా సత్యం గారు, రామకృష్ణ గారు, చీరల ఆంజనేయులు గారు, పోలూరు అప్పారావు గారు, విడాల రామకృష్ణ గారు, తర్వాత చన్నా గారు, పోల్సిని పుల్లారావు గారు, తర్వాత చీరల ఆంజనేయులు గారు, సారీ చీరల ఆంజనేయులు గారు,
చెప్పారు లక్ష్మీనారాయణ వీళ్ళందరూ
పోల్శెట్టి లక్ష్మీనారాయణ గారు, ఈ ఈ పుర ప్రముఖులు అందరూ కలిసి వీ కట్టమూరి శివ వీళ్ళందరూ కలిసి నాకు బాగా సహకారం అందించారు. వాళ్ళందరి సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని బాగా ఈజీగా చేయగలుగుతున్నాను ఈజీగా చేయగలుగుతున్నాను ఈ కార్యక్రమం.
విజయంగా జరుగుతుంది.
ఇంకో పది రోజులు అయినా ఎక్స్ట్రా పెట్టడానికి కూడా మేము మాకు శక్తి సహకారాలు ఉన్నాయి. ఈ విధంగా జరుపుకుంటూ పోదామని చెప్పి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మంచి పేరు తీసుకురావాలని, మా ఎమ్మెల్యే గారు లోకల్ బ్రహ్మారెడ్డి గారికి మంచి పేరు తెచ్చి అన్నా క్యాంటీన్ ద్వారా రాష్ట్రాన్ని కూడా కొంచెం డెవలప్ చేయాలనే ఉద్దేశం కూడా మా చంద్రబాబు నాయుడు గారి సలహా మేరకు, మా బ్రహ్మారెడ్డి గారి సలహా మేరకు ఈ నియోజకవర్గంలో మాకు చేతనైనంత వరకు
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్ ఓపెన్ చేసి?
ఓపెన్ చేసి ఇవాళకి ఎనిమిది రోజులు.
ఇప్పుడైతే గవర్నమెంట్ ఓపెన్ చేస్తుంది
ఎనిమిది రోజులు, ఎయిట్ డేస్గా నడిపిస్తున్నారు. ఓన్లీ మీ ఆర్యవైశ్య వాళ్ళే నడిపిస్తున్నారా, వేరే కాస్ట్ వాళ్ళు కూడా ఏమైనా?
ఓన్లీ మా ఆర్యవైశ్యులే ఆర్యవైశ్యులే చేస్తున్నాము.
ఆర్యవైశ్య.
ఆర్యవైశ్యులు
డైలీ ఎంతవరకు ఖర్చు అవుతుంది?
రోజు డైలీ పదిహేను వేల వరకు ఖర్చు అవుతుంది.
డైలీ పదిహేను వేల వరకు ఖర్చు అవుతుంది.
డైలీ నాలుగు వందల మంది మినిమం భోజనం చేస్తున్నారు.
ఇప్పుడు పల్నాడులో వాతావరణం ఎలా ఉంది?
ఇప్పుడు పల్నాడులో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది,
ఇది బ్రహ్మాండమైన వాతావరణం, ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా.
చాలా ప్రశాంతంగా ఉంది. ముందు ఇంత ముందుకు ఇప్పుడు సంబంధం లేదు. జనం స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళ మనసులో మాట నిర్విఘ్నంగా మాట్లాడుకుంటున్నారు. ఒకరికొకరు కలిసి స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు. ఎక్కడ భయపడే వాళ్ళు లేరు. ఏ క్యాస్ట్ కూడా భయపడే వాళ్ళు స్వచ్ఛందంగా మాట్లాడుతున్నారు.
ప్రశాంతమైన వాతావరణం నెలకొంది.
ఏ ఏ ఏ విధమైన వివాదం లేదు. మాకు కూడా వచ్చినటువంటి వాళ్ళు మొత్తం సహకరిస్తున్నారు, శుభ్రంగా భోజనం చేస్తున్నారు, వెళ్తున్నారు. ఈ కార్యక్రమం ఇట్లానే నిర్విఘ్నంగా కొనసాగాలని మేము చాలా సంతోషంగా ఉన్నాము.
వాళ్ళని కూడా అడగండి, ఉండేవాళ్ళని కూడా భోజనం చేసే వాళ్ళు కూడా
వాళ్ళు కూడా మీ వాళ్ళ అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి ఏంది?
ఇప్పుడు ఐటమ్స్ ఏమేమి ఇస్తున్నారు? ఎన్ని వెరైటీస్ ఇస్తున్నారు?
డైలీ ఒక డైలీ పప్పు, ఒక చట్నీ, ఒక సాంబారు, పెరుగు, అన్నం.
ఆ.
ఒక్కో రోజు ఒక్కొక్క తాత ఏం చేస్తాడు, ప్రత్యేకంగా ఒక స్వీటు, ఒక కారు ఇస్తున్నారు. అది స్వీటు, అది డైలీ కాదు. ఒక్కొక్క తాత నేను ఇద్దామని ఇస్తాను నేను ఇచ్చినప్పుడు ఆ రోజు అట్లా కూడా మేము స్వీటు ఆడుతున్నాం.
భోజనం చేసిన వాళ్ళు కూడా తృప్తిగా
కంటిన్యూగా మీరు కొనసాగిస్తూనే
ఆమె కంటిన్యూగా గవర్నమెంట్ ఇచ్చేంత వరకు కొనసాగిద్దామని చెప్పి కృత నిశ్చయంతో ముందుకు వచ్చాము.
మీకేం ఇబ్బందికరంగా లేదా?
మాకు ఇబ్బందికరం లేదు, అంతా సాటిస్ఫైగా ఉంది.
మాకేం ఇబ్బంది లేదు, మేము పెట్టాలనే పెడుతున్నాము.
సంతోషంగా
ఫలానా
మాకే మాకెవరు పెట్టమని సూచించలేదు. మేము మా స్వచ్ఛందంగా మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆ సంతోషంతో, చంద్రబాబు నాయుడు గారి సంతోషం కోసం, మా కోటంరెడ్డి బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే గారి సంతోషం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాము. వాళ్ళకి చేయూతనిచ్చే భాగంగా వాళ్ళకు కూడా మంచి పేరు రావాలని, రాష్ట్రానికి మంచి పేరు రావాలని ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా మేము నిర్వర్తిస్తున్నాము. ఇంకేమన్నా మీరు అడగాలనుకుంటున్నారు?
అనుకుంటారా? ఇక్కడ పెడితే అట్రా నాయన ఏంటి దిగండి.
ఫుడ్ ఎలా ఉంది బాబు? ఫుడ్ ఎలా ఉంది? బాగుంది. ఆ? ఫుడ్ ఎలా ఉందండి? అన్నం ఎలా ఉంది? బాగుంది.
ఎలా ఉంది? ఫుడ్ ఎలా ఉందా?
ఆ?
ఫుడ్ ఎలా ఉంది?
ఎక్కడి నుండి వచ్చారండి? పొరుగురా? ఏ ఊరు? ఆ? ఖమ్మంపాడు. మీదండి? ఊరికి మీదండి? ఆ? ఈ ఊరు. భోజనం బాగుంటుందా? ఆ. ఉహుం. ఏ ఊరు నుండి వచ్చారండి? ఆ? వినాయకుడు గుట్ట. ఓకే. మీరు సార్? బాగుందా? లోకల్.
ప్రభుత్వంలో భోజనం బాగా పేదలకు పెడుతుండ్రు. అదే జగన్ ప్రభుత్వంలో ఉన్న తీసేసారు. అది ఇప్పుడు పేదలకు మాకు మంచిగా ఉంది, పనిచేసి బతికే వాళ్ళకి.
ఎలా ఉంది ఫుడ్?
పెద్దవాళ్ళకి చైర్లు అలా ఉండాలి, మెయింటెనెన్స్ సరిగ్గా. ఫుడ్ బాగానే ఉంది,
అదేనా?
సరిపోట్లా. సగం మంది ఇంటికి వెళ్ళిపో.
మన్-
కొండలు ముదిరాజు.
గట్టి మాట్లాడు.
మన బ్రహ్మారెడ్డి దయ వల్ల, చంద్రబాబు దయ వల్ల విశేషాలు భోజనాలు జరుగుతున్నాయి. ఏమి పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి ఉన్నాయి వాటర్ అయినా సౌకర్యమైన అన్నీ మా బాగానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అంటే మీరు తిన్నారా?
ఎవరికి ఎవరికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఉహుం.
అంటే అన్నం అయిపోతుంది.